ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 7 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జానకమ్మ మౌనంగా కూర్చోవడం చుట్టుపక్కల ఉన్నవారికి చాలా కోపంగా అనిపించింది. ఇన్ని రోజులు ఆ తల్లి బిడ్డల కోసం తామంతా ఎంత బాధ్యతగా ఉండేవారు. జానకమ్మ సంతోషాన్ని అందరూ కోరుకునేవారు. ఆమె బాధను అందరూ పంచుకునేవారు. 2 రోజుల నుంచి అరవింద కనిపించకపోతే ఎన్నో ఇబ్బందులు పడుతున్న జానకమ్మను ఓదారుస్తూ ఎన్నో మంచి మాటలు చెబుతూ సాధ్యమైనంత వరకు వెతికిస్తూ ఉన్నారు. ఆమె కోసం ఎన్నో ఇబ్బందులు పడి ఆమెకు తోడుగా ఉంటూ వంట చేసి బలవంతంగా తీసుకొచ్చి తినిపించింది. వద్దు అంటున్నా కూడా ఆమె చేత తినిపించేవారు. అటువంటి తమకు తమ ప్రశ్నలకు ఏనాడు జానకమ్మ సమాధానం చెప్పడం లేదు. అక్కడితో చాలా కోపం వచ్చింది. నోటికి వచ్చినట్లు మాట్లాడారు. నువ్వు ఏదో చాలా గొప్పదానివి అనుకున్నాం ఇన్నాళ్ళు. అయినా నీ భర్త కూడా గొప్పవాడేనట. నువ్వు మామూలు ఇంట్లో నుండి వచ్చిన దానివట. నీ భర్తను మాయ చేసి తీసుకొచ్చావని, అతను అలాగే ఎవరికీ తెలియకుండా చనిపోతే ఇక్కడకు వచ్చి చేరుకున్నావని ఎవరో చెప్పుకుంటే విన్నాను అని ఒకరు మాట్లాడారు. ఇంకొకరు అలా మౌనంగా ఉండి ఏమాత్రం బాధపడకుండా ఉన్న జానకమ్మను చూస్తే తెలియడంలా తల్లి కూతుర్లకు ముందే తెలుసు ఇలా జరుగుతుందని. మనమంతా ఏమనుకుంటామో అన్నట్లు ఇలా కనబడలేదు అన్న ఆలోచనతో ఏడుస్తూ మనల్నందరినీ కూడా ఒక రకమైన పిచ్చి వాళ్ళను చేశారు అంటూ కోపంగా మాట్లాడుతున్నాడు అక్కడ ఉన్న ఒక పెద్ద మనిషి. ప్రస్తుతానికి ఈ లోకంలోకి వచ్చిన జానకమ్మ వారందరి మాటలు వింటూ అసలు నాకేమీ తెలీదు అని చెప్పాలా వద్దా? చెబితే ఎవరైనా నమ్ముతారా? నమ్మడానికి ఆస్కారం ఉందా? అమ్మా అంటూ పెనవేసుకుంటూ తన మనసులో మాటలను చెప్పుకుంటే కూతురు తను నోరు మెదిపి ఏదైనా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. తన బిడ్డే తన మనసుకు జైలు శిక్ష వేసింది. తన మనసులోని మాట ఒకటి కూడా ఇప్పుడు బయటకు రావడం లేదు. యావజ్జీవ కారాగార శిక్ష పడిన వారికి కూడా కారణం ఎందుకో తెలుస్తుంది. కానీ ఇప్పుడు తను తన బిడ్డ వల్ల మోసపోయిన ఈ విషయానికి కారణం చెప్పేవారు మాత్రం విధించింది తన కూతురు తనకి. తన కూతురే తనను అర్థం చేసుకోకుండా ఈ విధంగా మాయ చేసి మంత్రగాడి వలలో పడినట్లుగా వెళ్ళిపోయింది. ఇక వీరందరి మాటలు తనకొక లెక్క కాదు. ఇటువంటివన్నీ గమనిస్తే, ఇటువంటివన్నీ పట్టించుకుంటే తను ఎన్నాళ్ళు జీవించి ఉండేది కాదు. తన బిడ్డను జాగ్రత్తగా పెంచుకునేది కాదు. ఎన్నో రక్కసి హస్తాలు తనను కబళించాలని ప్రయత్నించే అవకాశాలు లేకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతం వారంతా తనను కాపాడారు. ఆ విషయం తనకు తెలుసు. అందుకని నోరు విప్పి నాకు ఏమీ తెలీదు అని చెబితే తన కూతురిని దుమ్మెత్తిపోస్తారు. ఆ శాపాలు తన బిడ్డకు తగలకూడదు. అందుకే తన మౌనంగా ఉండాలి. వారు ఏదనుకుంటే అదే నిజమని ఒప్పుకున్నట్లుగా ఊరుకోవాలి. అంతకు మించి చేసేదేమీ లేదు అని మౌనంగానే ఉండిపోయింది.
జానకమ్మ ఇన్నాళ్ల తన ఆనందం, ఇన్ని సంవత్సరాల తన సంతోషం అంతా కూడా తన బిడ్డ అనుకుంది. ఆ బిడ్డే వెళ్ళిపోయినప్పుడు తనను ఎవరు ఏమనుకుంటే ఏమైంది? తను ఇక బతకబోయి సంతోషపడే విషయాలు ఏమీ లేవు కళ్ళ ముందు. భగవంతుడా, కనీసం నా కూతురు క్షేమం సమాచారాలు మాత్రం తెలియజేయమని అనవసరంగా అన్నాను. ఆఖరిగా అంతవరకు తెలియజేసి చక్కటి ఆట ఆడి నా బిడ్డ అనే పావుని తీసుకెళ్ళి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచావా? ఏమండి, మన బిడ్డ ఏం చేసిందో చూసారా అని ఆమె మనసులో తన భర్తతోనే మాట్లాడుకుంటూ ఉంది జానకమ్మ. ఇంతటి విశ్వాసఘాతకులు అనుకోలేదు. అయినా చిన్నది ఆ అమ్మాయి అలా ప్రవర్తిస్తే అనవసరం. పెద్దదానివి, అన్నీ తెలిసిందానివి. నిజం చెప్పకుండా మేమందరం ఈ విధంగా పిచ్చి కుక్కల్లాగా రోడ్లు వెంటబడి నీ బిడ్డ కోసం వెతుకుతుంటే నీకు నిజం తెలుసు అని ఒక్క మాట చెప్పలేకపోయావు జానకమ్మ. ఈరోజు కళ్ళ ముందుకు వచ్చిన కూతురుని ఒక్క మాట కూడా ప్రశ్నించలేకపోయావు. అంటే అన్నీ నీకు తెలుసని మాకు అర్థమైంది అంటున్నా వారందరి మాటలు వింటూ అలాగే కళ్ళు మూసుకుని ఉంది జానకమ్మ. నోరు తెరిచి తన గోడును చెప్పుకోవాలి అనుకున్నా చెప్పుకోలేకపోయింది జానకమ్మ. చెప్పాలంటే తన బిడ్డ మీదే చెప్పాలి. తన బిడ్డ మీద తను చెప్పుకోవడం ఏమిటి? అందరూ తన బిడ్డను నానా మాటలు అంటుంటే తను భరించగలదా? లేదు. జరిగిందేదో జరిగిపోయింది. తన బిడ్డ క్షేమంగా ఉంది. ఒక గొప్పింటి ఇల్లాలుగా ఉంది. చాలు ఆ సంతోషం. అందుకని ఇప్పుడు అందరి మాటలు కూడా నా బిడ్డకు ఏ శాపాలుగా తగలకూడదు. అందుకే నేనే భరిస్తాను అని ఖచ్చితంగా నిర్ణయించుకుంది జానకమ్మ. నోటికి వచ్చినట్టు అందరూ మాట్లాడుతుంటే ఇంతలో వచ్చిన మల్లన్న ఎందుకలా మాట్లాడుతున్నారు అని పెద్దగా అరిచి మాట్లాడాడు. అంతే, గౌరమ్మ జరిగిన విషయం చెప్పింది. కనిపించే ప్రతి చిత్రము విచిత్రంగానే కనిపిస్తుంది. అందులో ఉన్న మనసుని ఛిద్రం చేసే విషయం ఏమిటో మనకేం తెలుసు, అనుభవించే వారికే తెలుస్తుంది. నోటికొచ్చినట్లు ఎవరు మాట్లాడకండి. మనకు కళ్ళ ముందు కనిపించింది నిజం అనుకొని తప్పు తెలియని జానకమ్మ అక్కను ఒక్క మాట అన్నా నేనూరుకోను. తమ్ముడుగా ఆమెకు నేనున్నాను అంతే. మీరందరూ ఇబ్బంది పడ్డందుకు చాలా బాధపడుతున్నాను. ఇకపై మీరేమీ పట్టించుకోకండి. ఏదైనా ఇబ్బంది పడి నష్టపోయి ఉంటే చెప్పండి. మీ నష్టాన్ని నేను భర్తీ చేస్తాను అన్నాడు మల్లన్న. మల్లన్న, నాకు రక్తం పంచుకు పుట్టిన తమ్ముడివి కాదు కదరా, నీవెలా అర్థం చేసుకున్నావు నా మనసులో మాటలు అని ఒక్కసారి మల్లన్న వైపు మాత్రం చూసి కళ్ళు దించుకొని అలాగే ఉండిపోయింది జానకమ్మ. అరవింద మనసు అగ్నిలో దహించుకుపోతున్నట్లు ఉంది. ఆమె మనసు ఆ మంటలలో కాలిపోతోంది. మౌనంగా ఆమె శరీరంలో ప్రతి అణువు ఎంతో బాధను అనుభవించిన అనుభవానికి గుర్తుగా భయంకరమైన ఇబ్బందిగా ఉంది.
ఆ ఇబ్బందులేవి పైకి కనపడవు కదా. తన మనసులో ఉన్న బాధను గ్రహించే వారు కూడా లేరు. కళ్ళు పైకెత్తి తల్లిని కళ్ళల్లోకి కూడా చూడొద్దు అన్న ఆంక్షలు విధించాడు దేవానంద్. అందుకే తను ఈ రూపానికి అందరూ ఎంతో గొప్పగా అనుకొని ఉంటారు. నా మనసు కాలిపోతుందమ్మా. నా శరీరం నా ఆధీనంలో లేక విలవిలలాడిపోతోంది. ఇటువంటి పరీక్ష గతంలో ఏ ఆడపిల్లకు అయినా వచ్చిందో లేదో నాకు తెలియదు. కానీ నీ ఒడిలో పసిపాపలా పెరిగిన ఏమీ తెలియని ఈ అమాయకురాలైన అరవిందకు వచ్చిందమ్మా. అమ్మా, నిన్ను చూడాలని నా కళ్ళు తపించిపోయాయి. నీ గుండెల్లో తలదాచుకోవాలని, నా బాధను కొంతైనా భరించే శక్తిని పొందాలి అని నా మనసు కొట్టుకుపోయింది. నిన్ను చుట్టుకొని బోరున ఏడవాలని, ఆ దుఃఖంతో నా బాధను తీర్చుకోవాలని అనిపించింది. ఏం పాపం చేశానమ్మా? అల్లారి ముద్దుగా పెంచిన తండ్రిని 10 ఏళ్ల వయసులో పోగొట్టుకున్నాను. ప్రాణం పెట్టే తల్లిని ఈ వయసులో పోగొట్టుకున్నారు. ఏ వయసులో ఎవరు కావాలో వారు దూరమైపోతున్నారు నా బతుక్కి. అమ్మా, నన్ను నమ్మమ్మా. నీ మీద ప్రాణం పెట్టుకున్నానమ్మా. నా ఒంట్లో ఉన్న ప్రతి రక్తపు బొట్టు నీదేనమ్మా. కానీ ఈ రక్తం కలుషితమయ్యింది. అనాగరికమైన రాచరికం కలిగిన గర్వాంధకారంతో నిండిన రక్తంతో కలుషితమయ్యింది నా దేహం. అమ్మా, ఆడపుట్టుకకు అర్థమేమిటో నాకు తెలియదు. అమ్మగా నీ బాధలు చూశాను. నాన్న లేకుండా నువ్వు పడిన ఇబ్బందులు గ్రహించాను. అన్నిటికీ సమాధానం నీ ఆనందం. అది నేనే అనుకున్నాను. కానీ ఈరోజు ఏం జరిగిందమ్మా? నా తల్లిని నా ప్రాణాన్ని వదిలేసి బంగారు పంజరంలోకి రెక్కలు తెగిన పక్షిలా మానసిక బందీ అయిపోయానమ్మా. అమ్మా అమ్మా అని పిలవాలని అమ్మ కోసం ఆ కారు తలుపు బద్దలు కొట్టుకొని పరిగెత్తుకు వెళ్ళి తన తల్లి గుండెల్లో అలా కాసేపు ఉండి ఆ పైన తన ప్రాణం పోయినా పర్వాలేదని అరవింద మనసు తపించిపోతూ ఉంది. ఆమెలో దుఃఖం పొంగిపోయింది. కానీ అడగకూడదు. అది రావణ వ్యూహంతో నా శరీరాన్ని జయించిన నా మెడలో ఈ పసుపు తాడు కట్టి నా ఈ శరీరానికి అధికారి అయిన నా భర్త అనేవాడి ఆజ్ఞ. ఏ రకంగా తన బాధను బయట పెట్టుకోలేని పరిస్థితులకు తల వంచిన అరవింద తన చేతిలో ఏదో వస్తువు కింద పడినట్లు కిందకు వంగిపోయి సాధ్యమైనంత వరకు తన ఒడిలో తనే తల పెట్టుకున్నట్లుగా పూర్తిగా కిందకు వాలి గట్టు దాటిన దుఃఖాన్ని మౌనంగానే బయట పెట్టుకుని ఏడ్చి కళ్ళు తుడుచుకొని మౌనంగా తలపైకెత్తింది అరవింద. తన గుండె తన నుండి పక్కకు జారినట్లు అనిపించింది. బాధపడే అవకాశం కూడా ఇవ్వకపోతే గుండె పగిలి చచ్చిపోతాను. అలా అలా ఇక ఇప్పుడు చచ్చిపోయినా పర్వాలేదు. తన తల్లి దృష్టిలో తను ఒక మహారాణి, ఒక మహారాజుని కట్టుకున్న ఇల్లాలు. దేవానంద్, ఎందుకు ఇలా చేస్తున్నావు? నేనే నిన్ను పెళ్లి చేసుకోవాలని కోరుకున్నానా? నా అంతస్తు నీకు తగదని నా తల్లిని నేను దూరం చేసుకోవడానికి ఒప్పుకున్నానా? ఇవన్నీ నేను నీకు చెప్పానా? ఎందుకు నన్ను ఇంతలా వేధిస్తున్నావు? నేనేం పాపం చేశాను? ప్రశ్నించడానికి వీలులేని శిక్ష నాకెందుకు విధిస్తున్నావు? భగవంతుడా, ఏమిటి నా ఈ బాధకు పరిష్కారం? ఇకపై తన జీవితానికి అర్థం ఏమిటి? ఒక రకంగా మంచి పని జరిగింది. తను ఎంతో గొప్ప స్థితిలో ఆనందంగా ఉన్నాను అన్న భావన తన తల్లికి కనిపించడం మంచి విషయమే. చుట్టూ ఉన్నవారు అమ్మను దేవతలా చూస్తారు. ఆమెకు ఇబ్బంది లేదు. మల్లన్న మామ, గౌరీ అత్త ఎంతో ప్రేమగా చూస్తారు అమ్మని, నన్ను. అంతవరకు ఒక రకమైన సంతోషం అంతే. తనలో ఉన్న దుఃఖం కన్నీరు కన్నీరు రూపంగా పోవడంతో తనలో ప్రశ్నలుగా మిగిలిన ఆలోచనలు బయటకు వస్తూ ఉన్నాయి. జవాబులుగా కనిపిస్తున్న విషయాలు కనిపిస్తున్నాయి. అరవింద ఇప్పుడు తనను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఎక్కడికి వెళ్ళబోతుంది? వెళ్ళిన తర్వాత తన జీవితం ఎలా ఉంటుంది? ఊహించడానికైనా వీలులేని ఈ జీవితం తనకు ఎందుకు ప్రసాదించాడు ఆ భగవంతుడు? బిడ్డగా తన తల్లి జీవిత ఆశయంగా తనే అన్నట్లు నా తల్లికి ఆశ పెట్టావు. ఆ తల్లి గారాల బిడ్డకు ఇటువంటి విపరీతమైన జీవితాన్నిచ్చి అర్థం కాని పరిస్థితుల్లో తల్లికి బిడ్డకు మధ్యన ఇంత పెద్ద అగాధం సృష్టించి ఇలా వేధించడం ఆ భగవంతుడికి న్యాయమేనా? ఏ పాపం చేశాను తండ్రిని, నాకు ఎటువంటి శిక్ష వేశావు? తన చిన్నతనంలో అమ్మ చెప్పే కథల్లో శపిస్తే శిల్పాల్లాగా మారిపోతారు. ఆ తర్వాత ఏదో మాంత్రికుడిని వధిస్తే మళ్ళీ ఆ శిల్పాలు ప్రాణం పోసుకుంటాయి అంటారు. ఇప్పుడు నేను ఒక శిల్పంలా మారిపోయాను. నా కథలో మంత్రికుడనే నా భర్తగా నిలబెట్టావా తండ్రి అని అనుకున్న మరుక్షణం ఆమె చేతులు ఆమె మెడలోని పసుపు తాడును తాకాయి. అమ్మా, నాన్నగారంటే నీకంత ప్రాణమా అని ఆ రోజు అడిగిన తన ప్రశ్నకు తన తల్లి ఒకటే చెప్పింది. భర్త అంటే నా దృష్టిలో దైవం లాంటివాడు తల్లి. నా భర్త నిజంగా దైవమే. అందుకే ఇలాంటి దేవకన్య లాంటి బిడ్డకు నాకు ప్రసాదించాడు. ఆయన లేకపోయినా నేను ఇలా బతుకుతున్నానంటే కారణం నా భర్తతో నాకున్న చక్కటి అనుబంధం. ఆ అనుబంధం నా జీవితానికి ఆసరా. గుర్తుగా లేకపోతే నేను ఇలా బతికి ఉండలేను. ఆ బంధానికి అనుబంధానికి చిగురించిన అమృతమైన మొలకవు నువ్వు. అందుకే నేను బతికున్నాను అని చెప్పడం ఎన్నోసార్లు విన్నది తను. భర్త అంటే భగవంతుడు అన్న ఆలోచన అరవింద మనసులో అలా పాతుకుపోయి ఉంది. అందుకే పసుపు తాడును కట్టినది పశు ప్రవృత్తి కలిగిన వాడైనా సరే తను భగవంతుడిగా భావించి ముళ్ళ పాన్పుపై పడుకోబెట్టిన విషబాణాలలా తన శరీరాన్ని గాయం చేస్తున్న అతనికి ఆనందాన్నిచ్చింది అరవింద. పెట్టెలో ఉన్న మంగళసూత్రాలు తీసి అప్పుడప్పుడు కళ్ళకద్దుకుంటూ నమస్కరించుకుంటూ ఉన్న తల్లిని గమనించింది ఎన్నోసార్లు. అమ్మా, నీకెందుకు ఆ మంగళసూత్రాల మీద అంత ప్రేమ అని 13 ఏళ్ల వయసులో అడిగింది అరవింద అమాయకంగా.
తన తల్లిని. ఈ మంగళసూత్రాలు నా ప్రాణాలమ్మా, నా గుండెల మీద ఉన్న ఈ బంగారు సూత్రాలు, ఈ గుండె లోపల ఉన్న ప్రాణాలు, ఈ గుండెలపై ఇలా వాలిపోతున్న నువ్వు నా పంచ ప్రాణాలు అని చెప్పిన అమ్మ మాటలకు అర్థం ఇప్పుడు అర్థమవుతోంది. మహాపతివ్రతల భర్తలు రాక్షసులైనప్పటికీ వారి ప్రాణాల కోసం భగవంతుడిని ప్రార్థించారు. ఆనాటి పతివ్రత మహాతల్లులు. ఆ కథలే నేటికి మన జీవన విధానాలకు సోపానాలు. అటువంటి కథలు అమ్మ నాకెందుకు చెప్పిందో ఇప్పుడు అర్థమవుతోంది అనుకుంటూ కళ్ళు మూసుకొని వెనక్కి వాలింది అరవింద. కారు విపరీతమైన వేగంతో వెళుతోంది. తర్వాత ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.